ఏ నిరుద్యోగ యువకులైతే ఇవాళ గ్రాడ్యుయేట్స్గా ఎన్నికలు పాల్గొనాలో, గత కేసీఆర్ ప్రభుత్వం నౌకరి వచ్చేంత వరకు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా మూడు వేల నూట పదహారు రూపాయలు భృతి ఇస్తా అని చెప్పిండ్రు. ఆ ప్రభుత్వం ఇవ్వకుండా మోసం చేసింది. స్వయంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండ్రు. వాళ్ళు ఇవాళ ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. నేను అడుగుతున్నా, మీరు నిరుద్యోగ యువకులని గ్రాడ్యుయేట్స్ని ఓట్లు అడిగే ముందు మీరు నాలుగు వేల రూపాయలు క్లియర్ చేస్తే తప్ప మీకు ఏం ముఖం పెట్టుకొని వస్తారు అని చెప్పి ఇవాళ వాళ్ళ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. నిరుద్యోగ యువకులకు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు క్లియర్ చేస్తేనే మీరు ఓట్లు అడగాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా. మూడవది, ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం నాలుగు డిఎల్ రిలీజ్ చేసింది. ఆరు నెలల కోటి చొప్పున నాలుగు డిఎల్ రిలీజ్ చేసింది. ఇంతవరకు ఆ ప్రభుత్వం మోసం చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఆ డిఏల ఊసే ఎత్తట్లేదు. మీరు ఉద్యోగులకు ఇవాళ అప్పీల్ చేస్తున్నారు ఓట్లు కావాలని, ఇవాళ రిటైర్డ్ ఉద్యోగులకు అప్పీల్ చేస్తున్న ఓట్లు కావాలని, ఓట్లు అడిగే ముందు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన నాలుగు డిఏలు ఏవైతున్నాయో తక్షణమే రిలీజ్ చేయాలి, లేకపోతే మీకు ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదు.